హాయ్ అండి, welcome to Nanu creations. I'm Mamata. అందరు బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే మరొక కుకింగ్ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు పొద్దున షూట్ చేశాను. ఇంకా ఏం వంట చేశాను అనేది ఇప్పుడు మీతో కంప్లీట్గా షేర్ చేసుకుంటాను. ఎక్కువైతే ఏం షూట్ చేయలేదన్నమాట, కొంచెమే షూట్ చేశాను. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. ఓకేనా? రిక్వెస్ట్గా అడుగుతున్నానండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేను ఏం చేస్తున్నాను, దోశ పిండి నిన్న నైట్ మిక్స్ పట్టుకొని ఒక గిన్నెలో పోసేసుకున్నాను. అది మంచిగా ఓవర్ నైట్ మొత్తం పొంగింది మంచిగా పిండి అయితే. దోశ వేసుకోవడానికి మంచిగా ఎట్లా పిండి కావాలో అట్లా అయింది. దాంట్లో కొంచెం సాల్ట్ వాటర్ వేసి మంచిగా కలిపేశాను. తర్వాత ఇక్కడ పెంక పెట్టాను. అంతకన్నా ముందు నేను అంట్లన్నీ శుభ్రం చేసుకున్నానండి. గ్యాస్ పొయ్యి కౌంటర్ కింద ఉంటుంది కదా, గ్యాస్ పొయ్యి కింద అంతా అంతా కూడా శుభ్రంగా క్లీన్ చేశాను. తర్వాత ఈ వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ దోశలు వేస్తున్నాను. మా అబ్బాయికి లంచ్ బాక్స్కి దోశలు వేస్తున్నాను. ఇంకా చూడండి, కొంచెమే పట్టానండి. కొంచెం పట్టుకుంటేనే బాగుంటుంది, ఎక్కువ ఎక్కువ పడితే ఖరాబ్ అవుతుంది. అందుకని చెప్పేసి కొంచెం పిండి పట్టాను. అందులోనే ఇక సాల్ట్ వేసి మంచిగా, ఏదైనా ఒక్క రోజుకే బాగుంటుంది, రెండు మూడు రోజులు అస్సలు బాగోదు. కాబట్టి నేను కొంచెం మిక్సీ పట్టుకొని అదే దోశ వేస్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా. ఇంకా ఒక ఆనియన్ అయితే ఖచ్చితంగా కట్ చేసి ఇట్లా వాటర్ ఆయిల్ ఆనియన్తో స్ప్రెడ్ చేసి మంచిగా దోశ అయితే వేస్తాను. చాలా బాగా వస్తాయి దోశలు. ఓకే, ఇంకా వంట అయితే నేను దోశలు అయిపోయిన తర్వాత చేయాలి అని చెప్పేసి ఫస్ట్ అయితే దోశలు వేస్తున్నాను. టైం వచ్చేసి మార్నింగ్ ఎయిట్ థర్టీ అవుతుందండి. ఈరోజే షూట్ చేసా అని చెప్పాను కదా. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే ఆయిల్ అయిపోయి ఉండే. ఇంకా మామూలుగా పూరి లేదా అంటే ఏదన్నా స్నాక్స్ ఐటమ్స్ చేస్తాం కదా, ఆయిల్ అనేది మళ్ళీ మిగిలింది అందులో పోసేసాను అనమాట. అందులో ఉన్న పీసెస్ ఉంటాయి కదా అండి, మనము ఏదన్నా ఒకటి చేస్తాం కదా స్నాక్స్, ఆ పీసెస్ అనేది ఆయిల్ క్యాన్లో అడుగున ఉండిపోయింది. సరే కడుగుదాం అనుకున్నాను, మళ్ళీ ఇప్పుడు ఆయిల్ కావాలి, కడిగితే ఒక రెండు మూడు గంటలు ఎండబెట్టాలి. బయట ఏమో వర్షం లాగుంది, ఎండలేదు, ఆయిల్ can కడగడం ఎందుకని చెప్పేసి ఇక అట్లనే సరే నెక్స్ట్ వీక్ మళ్ళీ ఒక వారం వస్తుంది కదా ఆయిల్ ప్యాకెట్, నెక్స్ట్ వీక్ అయితే కడగొచ్చు అని చెప్పేసి ఆయిల్ డబ్బా అయితే అట్టే పెట్టేశాను అనమాట. ఓకే చూడండి, ఇంకా కొంచెం ఆయిల్ ఉంటే ఒక గ్లాస్లో పోసేసుకున్నాను. ఆ ఆయిల్ అయిపోయిన దాకా దోశలు వేస్తాను. ఇక మామూలుగా ప్యాకెట్ నిన్న తెప్పించాను అనమాట, ఆయిల్ ప్యాకెట్, అదైతే క్యాన్లో పోసేస్తానండి. ఇంకా చూడండి, ఇక్కడైతే నేను దోశ అయితే మంటను మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని కాలుస్తున్నాను. ఆయిల్ నా మార్నింగ్ తెప్పించాను. సన్ఫ్లవర్ ఆయిల్ ఆయిల్ అయితే వాడతామండి మేము, బాగుంటుంది. ఈ మామూలుగా పల్లి నూనె అది ఇది స్నాక్స్కి పనికిరాదు అండి, కూరలకైతేనే బాగుంటుంది. అది తెచ్చుకునే వాళ్ళము. కానీ ఇంకా మధ్య మధ్యలో మా అబ్బాయికి స్నాక్స్ అదొకటి ఇదొకటి చేయాలి అని చెప్పేసి పల్లి నూనె అయితే క్యాన్సిల్ చేసి సన్ఫ్లవర్ ఆయిల్ అయితే తెప్పించాను అనమాట. మనం పూరీలు చేసుకున్నాం అనుకోండి ఎగ్జాంపుల్, పల్లి నూనెతోటి అదే స్మెల్ వస్తుందండి, అసలు బాగుండవు తినడానికి కూడా, అసలు బాగుండవు. ఏదేదో స్మెల్ వస్తూ ఉంటుంది తింటుంటే. నార్మల్ ఆయిలే బాగుంటుంది, అందుకని చెప్పేసి నేనైతే నార్మల్ ఆయిలే తెప్పించాను. ఓకే, నా దోశ అయితే ఇంకా అయిపోయింది. చాలా సింపుల్గా అయిపోతాయి అండి దోశలు, మంచిగా అయిపోతాయి. వస్తే బాగుంటుంది, రాకపోతేనే ఇబ్బంది, ఇంకోసారి చేయ చేయాలనిపించదు అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంకా నేనైతే ఈ దోశలు అయిపోయిన తర్వాత రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళాలి మా అబ్బాయి తోటి అని చెప్పేసి నేను ఫాస్ట్ ఫాస్ట్గా దోశలు అయితే వేస్తున్నాను అనమాట. నేను సిక్స్ థర్టీకి లెగిసాను. మామూలుగా మా అబ్బాయి స్కూల్కి వెళ్ళే దగ్గర నుంచి కొంచెం పెందలకాడ లెగుస్తున్నాను అనమాట. ఇంకా మా అబ్బాయిని రెడీ చేసి స్కూల్కి పంపించాలి కదా అండి, అందుకని చెప్పేసి కొంచెం పెందలకాడ లెగుస్తున్నాను. ఓకే చూడండి, ఇక్కడైతే నేను మంచిగా దోశలు అయితే వేస్తున్నాను. ఈ దోశలలో టమాటా పచ్చడి బాగుంటుంది. మామూలుగా ఊరగాయ నిల్వ పచ్చడి ఉంటుంది కదా, టమాటా పచ్చడి, అది బాగుంటుంది. మామిడికాయ పచ్చడి ఉంటుంది కదా అండి, సూపర్ టేస్ట్ ఉంటుందండి మామిడికాయ పచ్చడి అయితే, అదే ఎక్కువ వేసుకొని తింటానన్నమాట. ఓకే చూడండి, ఇంకా దోశలు ఇంకా అన్నీ ఒకసారి వేద్దామని చెప్పేసి వేస్తున్నాను. అంటే తినేటప్పుడు వేసుకోవచ్చులే అని చెప్పేసి ఒక్కొక్కసారి అట్లా ఆపేస్తాను. అట్లా కాదు, ఇంకా టైము స్కూల్కి వెళ్ళే టైం అయింది, వెళ్ళాలి, కొంచెం మాట్లాడేది ఉంది అని చెప్పేసి నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా దోశలు అయితే ఇంకా ఒక్కసారి వేస్తున్నాను అనమాట. ఈరోజు మండే కదా అండి, ఇంకా వెజిటబుల్స్ అయితే అన్నీ అయిపోయిండాయి. మా ఈవినింగ్ టైంలో బయటికి వెళ్ళి తీసుకొచ్చుకోవాలి మార్కెట్కి వెళ్ళి. ఇంకా కర్రీ వచ్చేసి నాకు నిన్న మటన్ తీసుకొచ్చినాం కదా, అదే ఉండే. కర్రీ అయితే అసలు ఏమి చేయను అనమాట. టమాటో ఉంది, గోరుచిక్కుడుకాయ ఉంది. ఇంకా అది శుభ్రంగా క్లీన్ చేసి మొత్తం వలవాలి కాయలు, గోరుచిక్కుడుకాయలంతా పొట్టు తీసేసి ఒలుచుకోవాలి. అది నేను మాత్రమే వండుకొని తింటాను. నాకు చాలా ఇష్టమైన రెసిపీ అనమాట, కూర చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా, ఇక్కడైతే మా అబ్బాయికి లంచ్ బాక్స్ పెట్టేస్తున్నాను. వీళ్ళకి ట్వెల్వ్ థర్టీకి ట్వెల్వ్ థర్టీకి లంచ్ ఉంటుంది, టెన్ థర్టీకి స్నాక్స్ తినేవారండి. ఇంకా నేనైతే ఇక ఓన్లీ దోశలు పెట్టేస్తున్నాను. మా అబ్బాయికి కొంచెం ఏమంటారు బిస్కెట్స్ దోశ పెడతాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా రోజు వెళ్ళేటప్పుడు ఏదన్నా ఒకటి తినిపిస్తాను అండి, రైస్ కానీ దోశ కానీ. అలా ఏం తినండి మా అబ్బాయి అయితే ఇంకా మాలికనే టిఫిన్స్ అన్ని పక్కన పెట్టేసి రైస్ మాత్రమే తింటాడు అనమాట. ఎప్పుడో ఒకసారి తింటాడు. ఇంకా చూడండి ఫాస్ట్ ఫాస్ట్గా నేనైతే దోశలు వేస్తున్నాను, చాలా టైం అయిపోతుంది అని చెప్పేసి. ఇక్కడ ఏమో టెన్ థర్టీకి స్నాక్స్ పెడతారని చెప్పేసి బిస్కెట్స్ ఇస్తున్నాను. ఒక ఫైవ్ are six అంతే, ఎక్కువ అయితే ఏం తినడండి. దోశలు మళ్ళీ ఎట్లా పెట్టినా అట్లా తీసుకొని వస్తాడు మా అబ్బాయి అయితే.
అప్పుడప్పుడైతే లంచ్ బాక్స్లోకి అయితే నేను రైస్ పెడతాను. మా అబ్బాయికి రైస్ పెట్టినప్పుడు చాలా ఇంట్రెస్ట్గా తింటాడండి. దోశలు మాత్రం ఇంకా తినాలనిపిస్తే తింటాడు, లేదంటే అట్లే రివర్స్ తీసుకొస్తాడు అనమాట రిటర్న్. ఓకే ఫ్రెండ్స్, నా దోశలు అయితే ఇంకా వేయడం అయిపోతుంది. ఇందులోకి అయితే నేను చట్నీ అసలు ఏమీ చేయట్లేను. చెప్పాను కదా మామిడికాయ చట్నీ చాలా బాగుంటుంది. ఇంకా నేను ఒకదాన్నే తినేస్తానండి. ఇంకా ర్యామ్స్ అయితే ఇక అన్నం తినేస్తాడు అనమాట. ఇంకా రైస్ కూడా కడగలేదు నేను, ఆయనకు కొంచెం టైం ఉంటుంది కాబట్టి స్కూల్కి పోయి వచ్చిన తర్వాత ఇంకా రైస్ అయితే కడుగుతాను, కడిగి వండుతాను అనమాట. కొంచెం టైం ఉంటుంది కాబట్టి లేట్గా చేసినా ఏం లేదు. నిన్న కూర వచ్చేసి మటన్ ఉండే, నెక్స్ట్ వచ్చేసి చట్నీ చేయాలి అని అనుకుంటున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా స్కూల్కి అయితే వెళ్ళొచ్చినాము. టైం వచ్చేసి లెవెన్ అవుతుండే. నేనైతే వచ్చి ఫాస్ట్ ఫాస్ట్గా దోశలు వేసుకొని తిన్నాను. తర్వాత ఇక టీ పెట్టేసుకుంటున్నాను. కొంచెమే పాలు ఉండేయండి, ఆ టీ అయితే ఇంకా తాగాలి. ఇక ఖచ్చితంగా టిఫిన్ చేసినామంటే టీ అయితే తాగాలి అండి. ఇక నేను టీ అయితే మంచిగా మరిగింది, టీ తాగేసిన తర్వాత ఇక అంతే, ఇంకా రెస్ట్ అనమాట. ఆఫ్టర్నూన్ టైంలో ఇంకేముంటుందండి, వీడియోస్ చేసుకోవడము, పిల్లల్ని చూసుకోవడము అంతే. టూ ఓ క్లాక్కి మా అబ్బాయి వస్తాడు అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Okay friends, bye, thank you, thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye, take care.